శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి ధన ప్రవాహాన్ని తీసుకువచ్చేటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ని, అలాగే ఒక పవర్ఫుల్ ఇమేజ్ని అయితే ఇక్కడ చూపించబోతూ ఉన్నానండి. మనమైతే రోజు కూడా అమ్మవారి యొక్క మంత్రాలు, నామాలు చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా స్విచ్ వర్డ్ అనేది తెలియజేయబోతూ ఉన్నానండి. మనం చెప్పుకునేటువంటి స్విచ్ వర్డ్స్ అనేవి ఇటాలియన్ స్విచ్ వర్డ్స్, అలాగే ఇమేజెస్ కూడా అవేనండి. ఇవెక్కడివి ఎప్పుడు చూడలేదు అన్నట్లుగా అయితే తప్పుగా అస్సలు అనుకోవద్దండి. మనకి మన అమ్మవారి ఎలాగునో అక్కడ ఈ ఇమేజెస్ అనేవి ధనాన్ని అట్రాక్షన్ చేసేటువంటి ఒక పవర్ఫుల్ ఇమేజెస్ అన్నమాట. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ని కనుక మీరు 30 సెకండ్ల పాటు కళ్ళు ఆర్పకుండా, అంటే తదేకంగా ఆ స్విచ్ బోర్డ్ వంక చూస్తూ ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ యొక్క పవర్ఫుల్ ఈ ఇమేజ్ని చూస్తూ స్విచ్ బోర్డ్ని చాట్ చేసినట్లయితే మీకు ధనం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. కాబట్టి ఎన్నిసార్లు చెప్పుకోవాలి, ఏ సమయంలో చెప్పుకోవాలి, ఆ ఇమేజ్ ఏమిటి, స్విచ్ వర్డ్ ఏమిటి అనేటువంటి పూర్తి విషయాలను మీకు ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎవరైతే ధనం కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారో అప్పటికప్పుడు, అంటే మాకు ఎక్కువ సమయం లేదు, అంటే ఒక 2 రోజులు 3 రోజులు కూడా వ్యవధి అనేది లేదు, మాకు ధనం అనేది ఎప్పుడు అత్యవసరంగా కావాల్సి ఉంది అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ యొక్క ఇమేజ్ అనేది మీరు ఒక 30 సెకండ్ల పాటు చూస్తూ ఉన్నట్లయితే కనుక ధనం అనేది మిమ్మల్ని అట్రాక్ట్ అవుతుందన్నమాట. ధనాన్ని అట్రాక్ట్ చేసేటువంటి ఈ యొక్క పవర్ఫుల్ ఇమేజ్ మీకు నేను వీడియోలో ఇస్తాను. అలాగే మీకు అవకాశం ఉంది, చేతవుతుంది అనుకుంటే కనుక ఈ ఇమేజ్ ఏదైతే ఉందో దానిని మీరు ఒక వైట్ కలర్ పేపర్ పైన గ్రీన్ కలర్ పెన్నుతోని గీయండి. గీసిన ఆ పేపర్ని ఫోల్డ్ చేసి మీ పర్సు ఉంటుంది కదా, ఎప్పుడు మనం ప్యాంట్లో జేబులో పెట్టుకునేది, ఆ యొక్క జేబులో మీరు పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్లయితే కనుక ధనం అనేది మీకు ఎక్కువగా ఆకర్షించబడుతూ ఉంటుందన్నమాట. అలా కాదు అనుకుంటే వ్యాపారం లేదా ఏదైనా వృత్తి చేసే వాళ్ళైతే కనుక మీ వ్యాపార స్థలంలోని లాకర్స్, మీరు ధనాన్ని నిలువ చేసేటువంటి లాకర్స్ అనేవి ఉంటాయి కదా, వాటిల్లో అయినా కూడా మీరు ఈ ఇమేజ్ని పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ గీయటానికి రావటం లేదు అనుకున్న వాళ్ళు మనకి మామూలుగా కంప్యూటర్ పైన స్క్రీన్ అంటే తీసి ఇస్తారండి.
దానిని మీరు ఒక జిరాక్స్ అనేది తీసుకొని మీ యొక్క వ్యాపార స్థలంలో ఏదైనా తూర్పు గోడ వైపుకి దానిని అంటించి ఉంచినట్లయినా కూడా మీకు ధనం అనేది ఆకర్షించబడుతూ ఉంటుందన్నమాట. ధనాన్ని ఎప్పుడూ కూడా అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యొక్క ఫోటో అనేది మీరు మీ వ్యాపార స్థలంలోని మీ ఉద్యోగం చేసే ప్రదేశంలో అయినా పెట్టుకోండి. లేదు మేము నిత్యము పని మీద వెళుతూ ఉంటాము, ఒకచోట ఉండేవాళ్ళము కాదు అనుకున్న ఆడవాళ్ళు ఏదైనా పనులకి ఇళ్లల్లో పనులకి వెళతాము అనుకున్న మీ యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ పౌచ్లో కానీ పర్సులో కానీ ఆ పేపర్ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ ధనం అనేది మీకు ఆకర్షించబడుతూ ఉంటుంది. ఒక అయస్కాంతానికి మరొక ఇనుప ముక్కకి ఎలా అయితే అట్రాక్ట్ చేయబడుతూ ఉంటుందో ఈ యొక్క ఇమేజ్ అనేది కూడా ధనానికి అంత అట్రాక్ట్ చేయబడేటువంటి పవర్ఫుల్ ఇటాలియన్ ఇమేజ్ అనమాట. మనం దైవాన్ని ఎలా అయితే నమ్ముతామో ఈ యొక్క పరిహారాన్ని కూడా మీరు నమ్మకముతో చేశారు అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ధన కనక వర్షం అనేది కురుస్తూ ఉంటుందన్నమాట. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉన్నటువంటి ఈ యొక్క మనీ ఇమేజ్ అనేది కూడా చాలా చాలా పవర్ కలిగినదండి. ఆ చెట్టు కింద మనకి ఈ డబ్బులు ఉండటం అనేది ఒక అదృష్టాన్ని ఇచ్చేటువంటి, ఒక ఆనందాన్ని కలిగించేటువంటి పవర్ఫుల్ ఇమేజ్ అనమాట. ఎందుకు అంటే కనుక ఎప్పుడు కూడా గ్రోత్ అనేది 1 by 1 1 by 1 పెరుగుతూ ఉంటేనే ఆ ఇంట్లో ధనం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడూ కూడా పచ్చగా అంటే ధనాన్ని అట్రాక్టివ్ చేసేటువంటి ఇమేజెస్ కావచ్చు, మన ఇంట్లో ఎప్పుడూ కూడా శుభం జరిగేలాగా ఒక దేవుని యొక్క మామూలుగా పాటలు లాంటివి, ఓంకారం లాంటివి ఇట్లా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ధ్వనిస్తూ ఉన్నట్లయితే ఆ దైవానుగ్రహం అనేది కూడా మనకి పుష్కలంగా లభిస్తూ ఉంటుందన్నమాట. మనకి దైవికంగాను ఇటు సైంటిఫిక్గాను ధనం అనేది ఎప్పుడూ ఆకర్షించబడుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటన్నింటినీ కూడా మనం ఇంట్లో పెట్టుకోవటం అనేది చాలా శుభ ఫలితాలు అనేది ఇస్తూ ఉంటుంది. ఎవరైతే నమ్మకముతో చేస్తారో వారికి ఖచ్చితంగా 30 సెకండ్లలోనే ఈ అదృష్టం అనేది మీ తలుపు తడుతూ ఉంటుంది. మీకు ఎవరి దగ్గర నుంచైనా రావలసిన ధనాన్ని కానీ, మీరు ఎవరి దగ్గర నుంచైనా తీసుకున్న డబ్బు ఇవ్వటానికి కానీ కావలసినటువంటి మార్గాలు అనేటువంటివి మీకు వెంటనే సూచించబడుతూ ఉంటాయన్నమాట. ఆ యొక్క ఇమేజ్ అనేది అంతటి పవర్ కలిగినటువంటి ఇమేజ్. అలాగే ఇమేజ్ని చూసేటప్పుడు కూడా మనం ధనానికి సంబంధించినటువంటి ఒక స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేయవలసి ఉంటుంది. మీరు ఇన్నిసార్లు అని కాకుండా ఒక 30 సెకండ్లు 60 సెకండ్ల పాటు మీ మైండ్ వర్షన్లో ఈ యొక్క స్విచ్ బోర్డ్ని పదే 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 చాట్ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ధనం అనేది మీ వద్దకు వచ్చి చేరుతుందనమాట. దీనికైతే మాత్రం ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ అనేవి లేవండి. ఎవరైనా కూడా ఏ సందర్భంలో ఉన్నా ఆడవారైనా మగవారైనా కూడా ఈ యొక్క చిన్న రెమెడీ అనేది చేసుకుంటూ, రెమెడీ అనే దానికన్నా కూడా ఈ ఇమేజ్ని మీరు చూస్తూ ఉండటం వలన ధనం అనేది మీకు ఆకర్షించబడుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే స్క్రీన్ పైన ఆ ఇమేజ్ అనేది ఇస్తున్నాను, క్లియర్గా గమనించి చూడండి. అలాగే స్విచ్ వర్డ్ ఏమిటనేది కూడా నేను పలికి మీకు వినిపిస్తాను, మీరు కూడా ఖచ్చితంగా పలకండి. ఇమేజ్ అయితే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతుంది చూడండి. దీనిని చూస్తూ మీరేం చెప్పుకుంటారు అంటే కనుక I am a money magnet, I am a money magnet, I am money magnet. I am a అనేది మీకు ఇష్టంగా ఉంటే పలకండి, లేదంటే వదిలేసేయండి. లేదు అనుకుంటే I am money magnet. మీకు ఇక్కడ ఇన్ఫినిటీ సింబల్ అనేటువంటిది ఇట్లా అన్నీ కలిసి వస్తాయన్నమాట. దీనిని పూర్తి వివరంగా చెప్పాలి అంటే ఇంకా లాంగ్ టైం అయితే పడుతుంది. మీకు కేవలం ఇమేజ్ని చూస్తూ ఉండమన్నాం కాబట్టి ఇంతవరకు చెప్తూ ఉన్నాము. మీరు ఈ యొక్క ఇమేజ్ అనేది చూస్తూ I am money magnet, I am money magnet, I am money magnet, I am money magnet. ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మీరు చదవగలిగినన్ని సార్లు చదవండి. ఖచ్చితంగా మీకు అనంతమైన సంపద, అనంతమైన ఐశ్వర్యం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. అయితే మీరు ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఈ యొక్క ఇమేజ్ అనేది చూడటానికి ట్రై చేయండి, లేదంటే రాత్రి వేళ అయినా చేయవచ్చు. మీరు ఎప్పుడు చేసినా కానీ మీ యొక్క మైండ్ అటెన్షన్ అనేది దానిపై పూర్తిగా ఉంచి మైండ్లో ఎలాంటి ఆలోచనలు అనేటువంటివి లేకుండా చేసుకొని మీరు ఈ యొక్క పరిహారం అయితే చేసుకోవలసి ఉంటుంది. ఖచ్చితంగా ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా మీరు ఎక్కడ కూర్చొని ఉన్నా కూడా ఈ ఇమేజ్ని చూడటం వలన ధనం అనేది అంత మీకు ఆకర్షణీయంగా పెరుగుతూ ఉంటుందన్నమాట. అలాగే స్విచ్ బోర్డ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. I am money magnet అంటే మీరు ధనానికి ఆకర్షించబడుతూ ఉంటుంది అని. కాబట్టి ఖచ్చితంగా స్విచ్ బోర్డ్ని చార్ట్ చేయటం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దనమాట. ఇప్పుడైతే మీ అందరికీ అర్థమైంది కదా. ఖచ్చితంగా ఎవరైతే నమ్మకంతో 30 సెకండ్ల పాటు వీడియో చూస్తూ ఈ స్విచ్ బోర్డ్ అనేది చార్ట్ చేస్తారో వారి జీవితంలో వారు ఊహించనటువంటి ధనాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని అన్నిటినీ కూడా కలగజేసేటువంటి powerful Italian image and switch.